ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మన సంస్కృతి నాలుగవ అధ్యాయం దేవాలయ దర్శనం. దేవాలయం లేని ఊళ్ళో ఉండవద్దని పెద్దల వాక్యం. ఊరిలోని ఆలయాన్ని నిత్యం ఉదయం సాయంత్రం విధిగా దర్శించడం వెనుకటి ఆచారం. వీటిని గురించి యోచిద్దాం. మానవుడు పుట్టిన దగ్గర నుండి సకల సృష్టిని నామరూపాత్మకంగా చూస్తాడు. కనుక క్రమంగా నామరూపరహితమైన ప్రకృతి అంశాల గురించి ఆలోచించి అవగాహన చేసుకోవడం కష్టతరమవుతుంది. అటువంటిది ఒకటి ఉన్నదని నమ్మాలని యత్నించినా ఆ నమ్మకం దృఢపడదు, నిత్య జీవితాన్ని ప్రభావితం చేయజాలదు. అంటే దాని అస్తిత్వం పట్ల నిర్దుష్టమైన నిశ్చయం కలుగదు. కనుక ఎక్కువ మందికి అట్టి తత్వాన్ని, దాని ధర్మాలను స్ఫురింపచేసే నామరూపాత్మకమైన స్థూల సంకేతాలు అవసరమవుతాయి. అందుకని ప్రపంచంలోని మతాలన్నింటిలో క్రమంగా ఏదో ఒక రకమైన సంకేతాలు చోటు చేసుకున్నాయి. హిందూ ధర్మంలో దేవతా విగ్రహాలు, బౌద్ధంలో అటు బుద్ధుని విగ్రహాలు, స్తూపాలు కానీ, బోధివృక్షం కింద ఖాళీ సింహాసన శిల్పాలు ఇలాంటి సంకేతాలే. క్రైస్తవంలో ఒక సాంప్రదాయంలో శిలువ సంకేతమైంది. కానీ ఆ సాంప్రదాయంలో శబ్దరూపమైన సువార్త, క్రీస్తు ప్రార్థనలు శ్రవణేంద్రియ గోచరమైన సంకేతాలు. అలానే ఇస్లాంలో కూడా ఖురాను, నమాజు, మసీదు బాహ్య సంకేతాలు. ఇవన్నీ నామరూపాల ప్రభావానికి నిరంతరం గురైన మనస్సులకు నామరూపరహితమైన భగవత్తత్వాన్ని స్ఫురింపచేసే సంకేతాలు. విగ్రహాలు చూపు అనే జ్ఞానేంద్రియ గోచరమైన సంకేతం. భాష పదజాలమైన ప్రార్థనలు శబ్దరూపమైన సంకేతాలు. అలాంటి సంకేతాలు లేక ఒకరు మరొకరికి పరోక్షమైన దేనిని బోధించలేరు. పరమాత్మతత్వాన్ని అసలే బోధించలేరు. అందుకే అన్ని మతాలలోనూ ప్రత్యేకమైన ప్రార్థనా గృహాలు అవసరమైనాయి. మానవుడు సంఘజీవి గనుక సమాజంలో సాటివారంతా ఏ అభిప్రాయాలను ఆమోదించి అమలు జరుపుతారో వాటికి ప్రతి వ్యక్తిపైన ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఫ్యాషన్, హోదా, బాహ్యాడంబరాలు వీటి కోసం వ్యక్తులు పడే పాట్లన్నీ దీనినే నిరూపిస్తాయి. కనుక ఆధ్యాత్మిక ధర్మాన్ని ఆమోదించే వ్యక్తులందరూ ఒకచోట చేరి సామూహికమైన మత ధర్మాచరణ సలుపడం వలన ఆ ధర్మభావం వ్యక్తుల మనస్సులలో దృఢపడి బలీయమవుతుంది. అంతేగాక ప్రాకృతిక జీవితంలో వ్యక్తి రాగద్వేష అసూయాది రంగుటద్దాల్లోంచి సాటి వ్యక్తులను చూసి వ్యవహరిస్తాడు.
సామూహికమైన ఆధ్యాత్మిక జీవనంలో మనస్సు వీటి నుంచి విడివడి పవిత్ర భావంతో సాటివారితో వ్యవహరించడం నేర్చుకోవడానికి చక్కని అవకాశం దేవాలయం. అయితే ఇటు గృహ జీవితంలోనూ ప్రార్థనాలయాలలోని కార్యక్రమాల ద్వారా నిశితమైన నిత్య ప్రబోధం జరగకుంటే క్రమంగా ఆధ్యాత్మ దృష్టి సన్నగిల్లి మరలా సాటివారితో ద్వంద్వభావంతో మెలగడం జరిగి ధార్మిక కార్యక్రమం కుంటుపడుతుంది. అంతేగాక ఏ పనిని మనుషులు హృదయపూర్వకమైన నిమగ్నతతో నిర్వర్తించుకుంటారో దానికోసం ఒక ప్రత్యేక స్థలాన్ని ఏర్పాటు చేసుకుంటారు. ఇళ్లలో చదువుకునే గది వేరుగా ఉంచుకుంటారు. వ్యాయామశాలలు, క్లబ్బులు, గ్రంథాలయాలు, పాఠశాలలు ఇలాంటివే. అలానే పూజ, భజన, ఉత్సవం, ధర్మ ప్రవచనం, పండుగలు సామూహికంగా చేసుకునేందుకు ప్రత్యేక స్థలం మందిరం. నిత్య సేవలను దర్శించడం, ఆధ్యాత్మిక గ్రంథ శ్రవణాదుల వలన, పెద్దల నుండి సంక్రమించే సంస్కారం వలన మందిరంలోని ప్రతి అంశము ఆధ్యాత్మిక సత్యాలకు సంకేతమై అక్కడ అడుగు పెట్టగానే హృదయం ఉత్తేజితమవుతుంది. అయితే ఇలా జరగాలంటే మందిరాలలో మత ధర్మాల, ఆచారాల మర్మమెరిగిన ప్రతిభావంతులు తరచుగా అక్కడ ప్రవచనం చేస్తుండాలి. వాటిని విని ప్రబోధాన్ని పొంది ఆచారాల హృదయాన్ని ఎరగడం వలన ఆలయ సందర్శనం ఒక యాంత్రికమైన లాంఛనంగా రూపొందకుండా సజీవమైన అనుభూతిగా ఉంటుంది. అంటే ఆలయాలు ఆధ్యాత్మ విద్యా కేంద్రాలన్నమాట. ప్రవచన మండపం సిద్ధాంతాన్ని బోధించే గది అయితే గర్భాలయం ఆధ్యాత్మిక ప్రయోగశాల. శ్రవణం చేసిన సిద్ధాంతం ప్రకారం మన జీవిత దృక్పథాన్ని సంస్కరించుకుని ధ్యానక్రియను అభ్యసించవలసిన ప్రయోగశాల గర్భాలయం. ఆలయంలోని దేవతామూర్తికి గల చతుర్భుజాలు, ఆయుధాలు మొదలైనవి ఏ దేవరహస్యాలకు సంకేతాలో తెలుసుకున్న భక్తుడు ఆ మూర్తి ఎదుట అట్టి అవగాహనతో నిలిచి దాని సహకారంతో పరతత్వాన్ని ధ్యానించాలి. తీర్థప్రసాదాలు తీసుకున్నాక ప్రక్కగా నిలిచి భావాన్ని ఏకాగ్రతతో కొంతసేపు ధ్యానించాలి. దీనికి చిహ్నంగానే ఆలయంలోంచి వచ్చేప్పుడు ఒక్క క్షణమైనా కూర్చోనిదే వెళ్ళిపోరాదన్న లాంఛనంగా నేటికీ మిగిలింది. ఇలా లాంఛనంగా కాక పైన తెలిపిన రీతిని ఆచరిస్తుంటే గాని ఆలయ పవిత్రత నిలవదు, కొనసాగదు. వ్యర్థమైన లౌకిక ఆలోచనలతోనూ లోకాభిరామాయణంతోనూ భక్తులు ఆలయం దర్శనం చేయడం వలన ఇంతవరకు వివరించిన ప్రయోజనాలన్నీ ఒమ్మవుతాయి. స్తోత్ర పఠన, వాటి అర్థచింతన, నామజపం, సద్గ్రంథ పఠనలతో గాని ధ్యానంలో గాని ఆలయంలో ఉన్న సమయమంతా గడపాలి. లేకుంటే ఆలయం నిరర్ధకమవుతుంది, క్రమంగా వినోద కేంద్రంగా మారుతుంది. నాలుగవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.